సరుకులు, కరెంటు ఛార్జీలు అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం తగ్గిస్తున్నారు. ఈరోజు ఏ విధంగా ఉన్నాయి నూనె, కందిపప్పు కావచ్చు, కరెంటు ఛార్జీ?
ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్పిన మాటలు అయితే మాటలుగానే ఉన్నాయి. ఇప్పుడు దాకా ఏది కూడా తగ్గలేదు, ఇంకా పెరిగినాయి తప్ప
అదేనన్నా తగ్గలేదా?
ఏది తగ్గలేదు, పెరిగినాయి. కరెంట్ బిల్లు, కరెంట్ ఛార్జెస్ కూడా తగ్గి తగ్గియటం అనేది కాదు, అలా ఉన్నా పర్వాలేదు.
కరెంటు ఛార్జీ
మేము లాస్ట్ గవర్నమెంట్ కన్నా ఈ గవర్నమెంట్ ఇంకొంచెం పెరిగింది కరెంట్ ఛార్జెస్, సర్ ఛార్జెస్ అవన్నీ పెంచారు.
తగ్గిస్తా ఉన్నారు. నిత్యావసర సరుకులు
నిత్యావసర సరుకులు కూడా అలాగే ఉన్నాయి. నిత్యావసర సరుకులు ఏం తగ్గలేదు. ఏదో యాక్షన్ తీసుకుంటాం, తగ్గిస్తాం, అది ఇది అంటారు తప్ప ఇక్కడ జరిగేది ఏం లేదు. కానీ మారాలి, ప్రజలు కూడా మారాలి, దాన్ని బట్టి రాజకీయ నాయకులు నడుచుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చి అందరిని సోమరిపోతులు చేసిండు, ఆడోళ్ళు కిల్లీలు వేసుకుంటున్నారు.
ఇవన్నీ రాజకీయ స్టంట్లు అంటూ ఉంటారు. ఇప్పుడు లబ్ధి పొందిన వాళ్ళు లబ్ధి పొందారు, పొందని వాళ్ళు పొందలేదు.
అంటే ఆయన ఏం చేయలేదు అంటున్నారు, పథకాలు కూడా ఇవ్వలేదు అంటున్నారు.
అదే ఆ పథకాలు అనేది అదే లబ్ధి పొందిన వాళ్ళు పొందారు, పొందిన వాళ్ళు పొందామని చెప్తారు, లేని వాళ్ళు లేవని చెప్తారు. ఆ లేని లేనిది పది శాతం ఉంటుంది, పొందిన ఎనభై శా తొంభై శాతం ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళు చెప్తూ ఉంటారు.
మరంటే ప్రస్తుతం లోకేష్ గారు రెడ్ బుక్ అంటున్నారు, రాష్ట్రం అంతా అదే అమలు చేస్తామంటున్నారు కదా, ప్రజలు ఏ విధంగా?
ఇవన్నీ ఏంటంటే కక్ష సాధింపు చర్యలే, ఒకరి మీద ఒకరు కక్ష సాధింపులు తప్ప ప్రజాపాలన మీద పెడితే బాగుంటుంది. రెడ్ బుక్లు, వైట్ బుక్లు, బ్లూ బుక్లు ఏం చేస్తాయి చెప్పండి? ఇది ఈ రెడ్ బుక్ రాస్తారు, రేపు వాళ్ళు వచ్చి ఎల్లో బుక్ పెడతారు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థ నాశనం చేశానన్న, ఆయన ఏమైనా చేయలేదా అసలు విద్యా వ్యవస్థ గురించి?
అంటే చేయలేదంటే పూర్తిగా చేయలేదని చెప్పలేము. వాస్తవం చెప్పాలంటే కొన్ని కొన్ని చేయాల్సినవి చేయలేదు. ఆయన ఏంటంటే ప్రజల్లో తిరిగి ఉంటే ఒక క్లారిటీ వచ్చేది.
నాడు
నాడు నేడు అన్నారు, ఇవన్నీ అన్నారు, చేసిన వరకు చేశారు. అయితే అంత సాటిస్ఫై లేదు కాబట్టే గవర్నమెంట్ మారుండొచ్చు.
అంటే కరోనా వచ్చింది, దానికే రెండున్నర నుంచి మూడు సంవత్సరాలు పోయింది అంటున్నారు కదా.
అది వాస్తవం. అది ప్రతి అది ఓపెన్గా ఉన్న సీక్రెట్, దాచిపెట్టేది ఏం కాదు కదా. టూ ఇయర్స్ అనేది వేస్ట్ అయింది వాస్తవమే.
వాలంటీర్ వ్యవస్థ గతంలో ఏ విధంగా ఉందన్న పనులు చేయడం కానీ
వాలంటరీ వ్యవస్థ ఉన్నప్పుడు కొంచెం ఇళ్ళ దగ్గర కొంచెం ఈజీ ఉండేది. మాకేమన్నా ఈసీలు రావాలన్నా లేదా ఏదన్నా మాకేమన్నా సర్టిఫికేట్స్ కావాలన్నా కొంచెం ఈజీగా ఉండేది.
అడగటానికి?
పథకాలు బాగానే ఉండేవి. కాకపోతే ఇప్పుడు వచ్చేటప్పుడు ఏంటంటే మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి తిరగాల్సి వస్తుంది.
మరి పదివేలు ఇస్తాము తీసుకొస్తామన్నారు వాళ్ళు.
అది ఏదో చెప్పారు మరి హామీ పదివేలు ఇస్తాము, వాళ్ళకి పెంచుతాం అది ఇది అన్నారు. మరి అది ఏమైందో ఏంటో అసలు ఉందో లేదో కూడా. ఏ